పర్యావరణ హితమని చెప్పుకునే ఆ కంపెనీ పర్యావరణ విధ్వంసానికి తెగించింది. పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టు పేరుతో అటవీ భూముల్ని నాశనం చేసింది. ప్రభుత్వం కేటాయించిన భూములకు పక్కనే ఉన్న అటవీ భూముల్ని కలిపేసుకుంది. అడవుల్లో భారీ సామ్రాజ్యాన్ని నిర్మించుకుని ఎవరినీ రానియకుండా యథేచ్ఛగా నిబంధనలు ఉల్లంఘిస్తోంది.
ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు, పాణ్యం మండలాల పరిధిలో గ్రీన్కో సంస్థ ఇంటిగ్రేటెడ్ రెన్యూవబుల్ ఎనర్జీ స్టోరేజ్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. దీనికోసం గుమ్మితం తాండా, పిన్నాపురం గ్రామాల పరిధిలో భూసేకరణ చేపట్టింది. రెండు వేల ఇరవై రెండు మే పదిహేడున అప్పటి సీఎం జగన్ శంకుస్థాపన చేశారు. ఐదు వేల నాలుగు వందల పది మెగావాట్ల విద్యుదుత్పత్తి లక్ష్యంగా పనులు జరుగుతున్నాయి. ఇంతవరకు బానే ఉన్నా ఈ ప్రాజెక్టును అడ్డం పెట్టుకుని అడవుల విధ్వంసానికి తెగబడ్డారు. అటవీశాఖ అనుమతులు తీసుకోకుండానే రోడ్లు వేశారు. కొండల్ని తవ్వేసి గుళ్ల చేశారు. ప్రాజెక్టు పనులు చేసే కార్మికుల కోసం తాత్కాలిక షెడ్లు వేశారు. యంత్ర సామాగ్రి నిలిపేందుకు నిర్మించిన తాత్కాలిక గ్యారేజీలకు అటవీశాఖ నుంచి అనుమతి లేదు. ఇదే విషయాన్ని కర్నూలు అటవీ అధికారులు ప్రభుత్వానికి నివేదించారు.
అటవీ భూమి దాదాపు నూట నలభై ఎకరాల భూమిని ఎవ్వరికీ చెప్పకుండా అన్యాక్రాంతం చేసి ఆ రకంగా వాళ్లకు రోడ్లు వేయిస్తున్నారు, వాళ్ళ అవసరాల కోసం వాడుకుంటున్నారు. అటవీ అధికారులు నిమ్మెక్కు నీరెత్తినట్టు వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఏమి అంటే గతంలో అంటే వైసీపీ ప్రభుత్వం గతంలో ఉంది. ఆ ప్రభుత్వం యొక్క ప్రధానంగా రాజకీయ నాయకుడు అనుచరుడు, ప్రధానంగా వాళ్ళ సోదరుడు ఆ మొత్తం హైడల్ ప్రాజెక్ట్ యొక్క ఎండీ కావడం అనేది ప్రధానమైంది. ఇది ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధైర్యం చేసి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి కూడా లేదు. కర్నూలు నంద్యాల జిల్లాల మధ్యలో ఇది ఉంది కాబట్టి అక్కడ కర్నూలు జిల్లా అధికారులు పట్టించుకోవటం, ఇది ఇక్కడ నంద్యాల జిల్లా అధికారులు పట్టించుకోవటం, వీళ్ళిద్దరి మధ్యలో ఈరోజు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడే మనం చూస్తున్నాం పర్యావరణం దెబ్బతినడం వల్ల వర్షాలు ఏ రకంగా రాకపోతున్నాయి కర్నూలు జిల్లా, ప్రధానంగా రాయలసీమలో. పర్యావరణం దెబ్బతినకుండా ఉండాలంటే అటవీ వ్యవస్థను కాపాడడం అనేది ప్రభుత్వం బాధ్యత. ఆ రకంగా తెలుగుదేశం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
Greenko integrated renewable energy project గత తెలుగుదేశం హయాంలోనే రాష్ట్రానికొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలోనే నాటి ప్రభుత్వం తొమ్మిది వందల మూడు ఎకరాల్ని ఈ ప్రాజెక్టు కోసం కేటాయించింది. ఆ తర్వాత వైకాపా అధికారంలోకొచ్చింది. ఒకవేళ గత ప్రభుత్వం కేటాయించిన భూములు సరిపోకపోతే అదనంగా భూమి కావాలని ప్రభుత్వానికి సవివరంగా దరఖాస్తు చేసుకోవాలి. గ్రీన్కో అలాంటిదేమీ చేయకుండానే అటవీ భూమిని యథేచ్ఛగా వాడుకుంటోంది. దీనికి కారణం గ్రీన్కో ఎండీ, సీఈఓ అనిల్ సోదరుడు చలమలశెట్టి సునీల్ వైకాపా నాయకుడు కావడమే. వైకాపా నేతకు చెందిన ప్రాజెక్టు కావడంతోనే నిబంధనలకు విరుద్ధంగా పనులు జరుగుతున్నా అధికారులు నోరు మెదపలేదు. ఇదే అదనుగా గ్రీన్కో సంస్థ ప్రతినిధులు కేటాయించిన భూముల కన్నా నూట నలభై ఎకరాలు అదనంగా వినియోగించుకున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించి కొలతలు వేయించిన అధికారులు గ్రీన్కో అటవీ భూముల ఆక్రమణను నిర్ధారించారు.
ఫారెస్ట్ భూమి అనుమతి కావాలంటే చాలా పెద్ద తతంగం ఉంది. కానీ ఎవరి అనుమతి లేకుండా ఎలాంటి పర్మిషన్ లేకుండా ఆ భూముల్లో మొత్తం మట్టిని రాళ్ళను అని కూడా దోవేసుకుని పోయేటువంటి పరిస్థితి అనేటువంటిది రోజు ఏర్పడింది. మరి కొంతకాలం పోతే ఈ గ్రామాలనే ఖాళీ చేసి ఇదంతా మాదని చెప్పేసి ఆ రకంగా గ్రీన్ కో కంపెనీ వాడు దౌర్జన్యం చేసే పరిస్థితులు ఈ రోజు ఉంటున్నాయి.
నిజంగా పేదలు ఆ భూముల్లోకి వెళ్ళి అనుభవంలో ఉంటే ఫారెస్ట్ అధికారులు వెంటనే వారిపైన దాడులు చేస్తారు, కేసులు పెడతారు. కానీ ఈరోజు గ్రీన్ కో కంపెనీ వాడు నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల వరకు భూమిని ఆక్రమించుకొని వారి పనులు సాగిస్తున్న ఫారెస్ట్ అధికారులు ఏమాత్రం వారిపైన చర్యలు తీసుకోవడం లేదు.
అటవీ భూముల్ని ఆక్రమించుకుని పర్యావరణ విధ్వంసానికి పాల్పడిన గ్రీన్కో సంస్థపై చర్యలకు ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.